ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా సమస్యాత్మక ప్రాంతాల్లో నగర పోలీస్ కమిషనర్ ఆదేశాలతో కాట్ అండ్ సెర్చ్ నిర్వహించిన సౌత్ ఏసీపీ త్రినాథ్.... గాజువాకలోని మంగళపాలెం జేఎన్ఎన్యు ఆర్ఎం కాలనీలో ఉదయం 6 నుండి 9 వరకు తనిఖీలు. సరైన పత్రాలు లేని 32 బైకులు సీజ్. రౌడీ సీటర్స్ కదలికలపై నిఘా సౌత్ ఏసీపీ త్రినాథ్.... జూన్ 4న కౌంటింగ్ పూర్తయ్యే వరకు నగరంలోని సమస్యాత్మక ప్రాంతాల్లో తనిఖీలు జరుగుతాయి. కాట్ అండ్ సెర్చ్లో సౌత్ ఏసీపీ త్రినాథ్, సౌత్ సబ్ డివిజనల్ సీఐలు, ఎస్ఐలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. Respected CP sir doctor Ravishankar INR IPS వారి ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గంలో సమస్యాత్మక ప్రదేశాలని మేము సెలెక్ట్ చేయడం జరిగింది సిపి సార్ ఆదేశాల మేరకు. దానిలో భాగంగా జేఎన్ఆర్ మంగళపాలెం ఇది సెలెక్ట్ చేసి ఇక్కడ 6,000 హౌసెస్ ఉన్నాయి. అలాగే ఇక్కడ అద్దె కూడా 500-600కి మాత్రమే దొరుకుతాయి. స్ట్రేంజర్స్ వచ్చి 500కి 600 దిగి నేరాలు చేస్తున్నారని పూర్తిగా సమాచారం ఉంది. దానిలో భాగంగా 100 మంది సిబ్బంది, నేను, మా సిఐలు, దువ్వాడ సిఐ, గాజువాక సిఐ, అలాగే స్టీల్ ప్లాంట్ సిఐ, మా సిఐలు 100 మంది సిబ్బంది ఈరోజు తెల్లవారుజాము నుండి అన్ని హౌసెస్ చెక్ చేయడం జరిగింది. కొన్ని వెహికల్ చెకింగ్ భాగంలో 32 వెహికల్స్ పట్టుబడ్డాయి. అందులో 2 ఆటోలు, 30 టూ వీలర్స్ నో రికార్డ్స్తో ఉన్నాయి. ఇంకా ఈ సెర్చింగ్, కార్డన్ సెర్చ్ ఇంకా కంటిన్యూ అవుతుందండి. Thank you.